బంధువులందరినీ కురుక్షేత్ర యుద్ధానికి అభిలాషులై, అది కూడా కోరికతో వచ్చారు, యుద్ధం చేయాలన్న కోరికతో వచ్చినటువంటి ఆ ఒక బంధువులందరినీ చూసిన అర్జునుడు విషాదంలోకి వెళ్ళిపోయినాడు. ఆయన యొక్క కరుణా దృష్టి ఎలా ఉంది చూడండి అర్జునుడికి. ఒకరేమో అన్నదమ్ములైనప్పటికీ ఎన్నో కష్టాలు పుట్టినప్పటి నుంచి పాండవులను చంపేయాలని చూస్తున్నారు దుర్యోధనాదులు అన్నదమ్ములైనప్పటికీ. ఆ నూరు మంది అన్నదమ్ములు కలిసేది, ఈ ఐదుగురు అన్నదమ్ముల్ని పీడించుకు తినేది, చంపాలని చూశారు.
మంది కలిసేది ఐదుగురిని పీడించుకునేది.
ఈ విషయాలన్నీ భీష్ముడికి కూడా తెలుసు, విదురునికి కూడా తెలుసు, కుంతికి కూడా తెలుసు, ముగ్గురికి తెలుసు.
మన భాషకి వాళ్ళకి చాలా మధ్యలో అయిపోతుంది.
కానీ దాచిపెట్టేస్తారు ధృతరాష్ట్రునికి తెలియకుండా. వాళ్ళు చేసిన తప్పు అదే. ధృతరాష్ట్రునికి చెప్తూ ఉండుంటే కొడుకుల దుర్మార్గం తెలిసొచ్చేది.
ఏంది
అలాగే ద్రౌపది వస్త్రాపహరణం జరిగినప్పుడు కూడా గాంధారి కూడా చెప్పింది, ఈ దుర్యోధనుడు ఉంటే మన కురువంశాన్ని నాశనం చేసేస్తాడు స్వామి ధృతరాష్ట్ర మహారాజా, దయచేసి అతన్ని ఎక్కడైనా వదిలేసి రాపోండి, ఆ అడవుల్లోకి పంపించేయండి, క్రూర మృగాలకు అతను ఇదైపోతాడు, అతని వల్లనే కురు రాజ్యం అనేది నాశనం అవుతుంది అని గాంధారి కూడా పలుకుతుంది.
కలర్ వేసినావా? ఒరేయ్ ఒరే బద్మాషి, ఒరేయ్ ఒరేయ్ బద్మాష్, ఏమైంది ఏమైంది? భలేగున్నావు. ఆహా, ఆడ అంటుకొని ఉంది. నేను నీకు తుడిచిన కదా, ఇప్పుడు స్నానం పోసినా నీకు తెలుస్తుంది. టవల్తో తుడిచిన చీమలకు అంటున్నట్టుందా? మా నాన్న నన్ను కోపడ్డాడు ఏంది? మా అమ్మ తిలకం పెట్టింది, ఏం పూయలేదు.
ఎవరు గాంధారి?
నేనేం అడగను.
దుర్యోధనుడికి ఏమవుతుంది?
ఇంకా సింధూరం అంతా పూయాల్సింది
తల్లి. కన్న తల్లి అలా చెప్తుంది.
తెలుసా? తెలుసా?
కన్న తల్లి అలా చెప్తుంది దుర్యోధను గురించి.
కుర్తోడు ఐదేళ్ళ కుర్తి కుర్తి కుర్తి
కన్న తల్లి అలా చెప్పిందంటే వాడు ఎంత దుర్మార్గుడై ఉంటాడు ఇంకా, అవునా కాదా?
మీ అయ్యే నువ్వంటే నవ్వుతావు, నా శకలే వచ్చింది.
మా ఆయన ఆయే వచ్చినాయి,
అలాంటి దుర్యోధన్ని చూసిన
మా
నవ్వడం కూడా ఆయే వచ్చినాయి కదా కృష్ణ.
అక్కడ ఇతనికి అందరూ ఓ కృష్ణ చెప్తున్నాడు, కృపయా పరయా
మా అత్త మా అత్త ఇంట్లో అంట మామ కోడలు సార్, మామ చెప్పడం కోడలు నవ్వడం.
కృష్ణ నేను చెప్పినట్టు
విష్ణు షీదన్నిదమబ్రవీత్. అర్జునుడు అత్యంత కరుణామయుడైపోయి కరుణా కూడిన వాడై శోక సంతప్తుడై, అంటే బాధతో ఇట్లా పలికినాడు అక్కడికి వచ్చినటువంటి బంధువులందరినీ చూసి.
ఇటు ఇట్లా ముందుకు
అర్జున ఉవాచ, ఎలా పలికినాడు అర్జునుడు? అర్జునుడు చెప్తున్నాడు, దృష్ట్వేమం స్వజనం కృష్ణ కృష్ణ ఓ వాసుదేవ పరంధామ పరమాత్మ, దృష్ట్వేమం ఇక్కడ చూస్తూ ఉంటే స్వజనం అంతా నా వాళ్లే ఉన్నారయ్యా, నా బంధువులే ఉన్నారు, నా వాళ్లే ఉన్నారు.
ఓకే, కృష్ణరాజు కదా.
యుయుత్సుం సముపస్థితం, ఇక్కడంతా కూడా వాళ్లే యుద్ధాభిలాషుల యుద్ధోత్సాహంతో వచ్చి ఉన్నారు, ఇక్కడికి యుద్ధం చేయాలన్న ఇష్టంతో ఇక్కడికి వచ్చి ఉన్నారు. వీళ్ళంతా నా వాళ్ళేనయ్యా. వీళ్ళందరినీ చూస్తూ ఉంటే నాకు వేపతుష్ట శరీరేమే, నా యొక్క వేపతుష్ట అంటే శరీర భాగాలన్నీ కూడా వ్యధకు శిథిలమవుతున్నంత బాధగా ఉందయ్యా.
కాళ్ళు చేతులు ఆడడం లేదు, కాళ్ళు చేతులు పని చేయకుండా అయిపోతున్నాయి నాకు. రోమ హర్షశ్చ జాయతే, నోరు ఎండిపోతోంది. అలాగే రోమహర్షశ్చే అంటే రోమ రోమాలు కూడా వణుకుతున్నాయి, గగురుపాటుకు లోనవుతున్నాయి స్వామి కృష్ణ పరంధామ
అరే అయిందా?
అని అంటున్నాడు.
పడుతున్నావా? ఏ
ఇప్పటిదాకా యుద్ధం చేయాలి, నా సమవుజ్జి ఎవరో నేను చూసుకుంటాను కృష్ణ, రెండు సైన్యాల మధ్య రథం స్థాపించు అని అన్నాడు.
ఏది వద్దు నాన్న, నీకు మంచి తలగబెడుతున్నావు, లీవ్ పెట్టు.
ఇప్పటిదాకా
ఏం షాప్ పెడతా? పైసలు
చూసంగానే, చూసి చూడంగానే ఆయనకి ఏమైపోయింది? విషాదం వచ్చేసింది. అంతా నా వాళ్లే అన్న మోహం కమ్మివేసింది. ఎవరి కోసం రాజ్యము కోసం, ఎవరి కోసం రాజ్యం ఆ ఇది చేయాలి, పాలన రాజ్య పాలన చేయాలని అయితే యుద్ధానికి వచ్చారో వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు. తాతలు, ముత్తాతలు, పెద్ద తండ్రులు, పిన తండ్రులు, అన్నదమ్ములు, పుత్రులు, పౌత్రులు అంటే మనవళ్ళు, స్నేహితులు, సైన్యాదులు, అంత రాజ్యంలో ఉన్నటువంటి మగవాళ్ళందరూ వచ్చేస్తున్నారు.
తమ్ముడు నవ్వుతుండే తిక్కతాను.
ఎవరి కోసం ధర్మరాజ్యం స్థాపించాలి అని అనుకున్నారో వాళ్ళందరూ ఇక్కడే వచ్చినారు. తమ ప్రాణాలని అర్పించేసి అయినా సరే దుర్యోధనునికి ఇష్టల ఇష్టలవ్వడానికి దుర్యోధనుని పక్షం వహించి ఉన్నారు.
స్నానమేనా? నీళ్ళు పెట్టినప్పుడు నేను వేసుకున్నాను, స్నానం చేద్దాం. ఈయనక ఈయనకి పోయాల్సిందేనా?
అయినప్పటికీ ఈయనకు వాళ్ళందరినీ చూస్తే అంతా నా వాళ్లే కదా, నేను ఎలాగా యుద్ధం చేసేది, వీళ్ళందరినీ చంపేది ఎలాగా అని అపార కరుణా సముద్రుడై తన కాళ్ళు చేతులు ఆడడం లేదని, నోరు ఎండిపోతోందని, భయ భయాందోళనకు నా శరీరం లోనవుతోందని కృష్ణ భగవానునికి చెప్తున్నాడు.
పోతాను పోతాను.
గాండీవం స్రంసతే హస్తత్, నా చేతుల్లో గాండీవం నిలవడం లేదు కృష్ణ, యుద్ధం ఏం చేస్తాను? గాండీవం అంటే గాండీవధారి, బాణం ధనస్సు, బాణం కాదు ధనస్సు పేరు, ధనస్సు పేరు
బాణం మేడం, బాణం. విల్లు. శంఖము శంఖము మేడం.
కాదు, ధనస్సు, ధనస్సు పేరు. ధనస్సు అంటే తెలీదా మీకు? ఇట్లా బాణాలు వదలడానికి పట్టుకుని ఉంటది
విల్లు ఆ తెల్ ఆ తెలుసు విల్లు విల్లు మేడం.
విల్లు, విల్లు, ఉమ్ దాన్ని ధనస్సు అంటారు.
ఆ.
గాండీవం అంటే ధనస్సు, అర్జునుని ధనస్సు పేరు గాండీవం. నా చేతుల్లో నుండి గాండీవం జారిపోతోంది కృష్ణ, ఇంకా నేను యుద్ధం ఏం చేస్తాను? త్వక్చైవ పరిదహ్యతే, నా చర్మం తప్పిస్తోంది. అంటే ఏ వేడి కాలమో ఏ చలికాలమో వస్తే ఎలాగా నడుగుతామో అలాగా నడుగుతున్నదంట చర్మం అంటే దేహం అని అర్థం.
దొంగలు
నచ శక్నోమ్యవస్థాతుం, ఇక్కడ నేను నిలబడలేకపోతున్నాను కృష్ణ, నేను యుద్ధం చేయలేకపోతున్నాను తండ్రి, అంతా నా వాళ్లే ఉన్నారే, అయ్యో నేను యుద్ధం చేసేది ఎలాగా స్వామి, వీళ్ళందరినీ నేను వధించడం ఎలాగా కృష్ణ అంతా నా వాళ్లేనయ్యా, స్వజనం నా వాళ్లే కృష్ణ. వీళ్ళందరూ మంచి వాళ్ళు కూడా ఉన్నారు ఇందులో. భీష్మ పితామహుడు మంచోడే, ద్రోణాచార్యుడు మంచోడే, కృపాచార్యుడు మంచోడే, ఇంకా మిగతా వాళ్ళందరూ. ఆ కర్ణుడు కూడా పాండవుల తరపున చూస్తే చెడ్డోడు గాని కర్ణుడు స్వతహా చాలా మంచోడు. ఆ దుర్యోధన్ని స్నేహం చేసినందువల్ల ఆరు నెలల్లో వాళ్ళు వీళ్ళు అవుతారనంగా అని అంటారు కదా. ఆరు నెలల్లో ఎవరైనా ఒక సహవాసం చేశామంటే ఆరు నెలల్లో వాళ్ళు వీళ్ళు అవుతారు అంటారు, మీరు వినే ఉంటారు. ఆ దుర్యోధన్ని సహవాసం వల్ల కర్ణుడు ఆ విధంగా తయారైనాడు. కానీ నిజంగా చెప్పాలి అంటే కర్ణుడు చాలా ఉత్తముడు, మంచివాడు.
ఏం తెచ్చిండు?
అతనికి సరైన స్థానము, గుర్తింపు దొరకలేదే కుంతి పుత్రుడనైనప్పటికీ అనే బాధ ఉంది.
ఏమంటారు? ఇవాళ పోసుకొని తాగినా.
అంతేకాకుండా బెస్తవాడు అని చెప్పేసి అతన్ని కుల వివక్ష చూపి చాలా అవమానం చేసినారు చిన్నప్పటి నుంచి కూడా.
ఉల్లిగడ్డలు కోసిన పుచ్చకాయ కూడా
అవమాన భారం, నేనెంత ఆ విలువిద్యలో గొప్ప విలువిద్యాకారుడనైనప్పటికీ, మంచి విలువిద్యాకారుడనైనప్పటికీ నా కుల వివక్ష చూపి ఇంత చిన్న చూపు చేస్తున్నారు వీళ్ళంతా అనే బాధ ఉంది కర్ణుడికి.
పుచ్చకాయలు కోసి పెట్టి సరే ప్యాంట్ వేసుకో. బద్మాష్.
అలాంటి కర్ణుడికి దుర్యోధనుడు అతని బాధను అతనికి అనుకూలంగా చేసుకొని ఒక రాజ్యాన్ని ఇచ్చి అతనికి ఒక ఊరిని ఏలుకోమంటాడు, రాజుగా ఉండి ఏలుకో అంటాడు. అప్పుడేమవుతుంది? కుల వివక్ష చూపి బాధ పెడుతున్న వాళ్ళని బాధపడుతున్న వాళ్ళని రాజుగా చేస్తే ఎంత హ్యాపీగా అనిపిస్తుంది. దుర్యోధనుడు అదే చేసింది. అందుకే కర్ణుడు అతనికి కట్టుబడిపోయినాడు.
డాడీ బట్టలు ఇస్త్రీ కాలేదు.
స్వతహాగా కర్ణుడు చాలా మంచోడు. దానవీర శూర కర్ణ అనే వినే ఉంటారు. దాన వీర శూర కర్ణ, దానపరుడు అంటే దానం చేసేందులో ఆయనకి వెనక అంజ వేసేదే లేదు.
ఇప్పుడు ఈ చీర కట్టుకో, తెల్ల లంగా ఇప్పుడు ఆరేసిన కదా, అయితే ఇది కట్టుకో.
దానం చేయాలంటే
దీని కింద ఇలా కట్టుకున్నావు అయితే
గొప్ప దానం చేస్తాడు. అప్పటికప్పుడు ఏది అడిగితే అది లేదనకుండా ఇచ్చేసేటువంటి గొప్ప దానకర్త,
ఇట్లా ఆరేసిన, ఒకటి ఆరేసిన రెండు
ఉంది.
శూరుడు, ధీరుడు, వీరుడు కూడా.
అదే ఫ్యాన్సీ చీర లేవాడు అన్ని తీసిన ఇప్పుడే.
అయినప్పటికీ మంచి స్థానం దొరకక అతను ఏదో దుర్యోధనుడు అతన్ని అవకాశంగా చేసుకొని అతను సహవాసం చేసే విధంగా ప్రాణాలైనా ఇచ్చే విధంగా చేసుకుంటాడు కర్ణుడు.
ఓ ఇదంతా ఇప్పుడే మడత పెట్టిన. ఇప్పుడే కదా నేను బట్టలు తీసిన. ఫ్యాన్సీ చీర అంటే ఇట్లా నిలువు తెల్లా నిలువు.
వీళ్ళందరూ మంచి వాళ్ళే, కనిపిస్తున్న వాళ్ళందరూ మంచిగానే కనిపిస్తున్నారు అర్జునుడికి.
లోపల ఓకే.
ఇప్పుడు ఎవరు పరాయి వాళ్ళని కనిపించడం లేదు,
నేనే అయితే ఇది పెట్టింది.
అయితే అలాగే ఆడింది అది రావట్లేదు నాకు.
అనిపించడం లేదు ఆయన. ఎలా కృష్ణ నా వాళ్ళని నేను చంపేది?
అయితే ఇది మడత పెడుతుంటే ఉదయం చూసిన, అప్పుడు నిలువు పెట్టినట్టు బట్టలు ఆరేసేటప్పుడు తీసినట్టు కదా.
నిజంగా నాకు నోరు ఎందుకు పోతోంది స్వామి? నా చేతులు కాళ్ళు ఆడడం లేదు, వణుకు పుడుతోంది నాకు శరీరంలో నుండి.
ఇప్పుడు నేను మొత్తం తీస్తే నీ ఏడున్నాయి కదా, ఈ లేదు రాడ్డు తీస్తే తెల్లలంగా ఉందా మళ్ళీ.
వీళ్ళందరూ నా వాళ్ళనే, నేను ఎలా చంపేది వీళ్ళందరినీ?
అయితే ఇప్పుడు కట్టుకోవడానికి
రక్తపాతం నా వాళ్ళదే, రక్తపాతం చేయాలా నేను? ఇక్కడ నా గాండీవం కూడా నా చేతిలో నిలవడం లేదు స్వామి.
దీంట్లోనే ఉంది. జాకెట్ ఉంది లోపల పెట్టచ్చు.
నా చర్మం అయితే తప్పించిపోతుంది, నడుగుతోంది నా శరీరము. అలాగే భ్రమతీవ చమే మనః, మనస్సు కూడా భ్రమకు గురైనట్లు
దొరికినాయి తెచ్చిన
అన్ని పచ్చిమిర్చి తెచ్చుకున్నా.
అనిపిస్తోంది నాకు.
పచ్చిమిర్చి తెచ్చిన బొంగులు ఒకటి
భ్రమకు లోనైనానా అనిపిస్తోంది.
హాఫ్ కేజీ కేజీ తెచ్చిన
నాకు ఏది శ్రేయస్కరమో ఏది శ్రేయస్కరం కాదు తెలుసుకోలేకుండా ఉన్నాను.
సంచి తీసుకోలే కదా, ఏదో కానీ సంచి అయిపోయింది. ఇంకా ఉన్నాయి పిండి
జోలు పెట్టుకోవాలి సంచి.
నా మనస్సు భ్రమలో ఉంది.
ఆడ ఆడబెట్టి అసలు పట్టుకుంటేనే వస్తుంది.
ఏది మంచో ఏది చెడో తేల్చుకోలేకున్నాను తండ్రి.
ఇంక పచ్చిమిర్చి తెచ్చిన
హాఫ్ కేజీ తెచ్చిన, నిన్న మన బంద్ ఉంది, హాఫ్ కేజీ
పైగా నేను ఇక్కడ నిలబడలేకుండా ఉన్నాను.
లడ్డుయా
తెచ్చిన మన తెచ్చిన సైజే కానీ ఎల్ కేజీ తెచ్చిన ప్యాకెట్
అంటే ఆయనకు కాళ్ళు చేతులు ఆడడం లే, శక్తి సన్నగిల్లుతోంది ఆయనలో ఉన్న
అది మిర్చి లేదా అనిపిస్తుంది.
చూడండి, దాంట్లో మంచిగా దొరుకుతుంది.
శక్తి.
ఎల్లుండి అయితే వస్తాయి ఇంకా.
ఎందుకంటే మోహం ఆవరించింది కాబట్టి.
మొన్న పిండి ఉన్నది రెండు రోజులు బంద్ ఉంది.
గుగ్గిళ్ళు
తన వాళ్ళని ఎక్కడ చంపాల్సి వస్తుందో అన్న బాధ ఆయనకు.
అమ్మ అన్నం ఉన్నట్టుంది, గుగ్గిళ్ళు వేస్తున్నావు.
ఎక్కడ ఆ రాజ్య ఈ వీళ్ళందరూ చనిపోతే రాజ్యంలో ఇంకెవరు ఉంటారు?
గుగ్గిళ్ళు అన్నం పెట్టుకోవాలి రోజు అన్నం ఎక్కువ అయిపోయింది. మధ్యాహ్నం నిన్న తిన్నాం నాను, నిన్న నైట్ ఉంది.
పెద్ద చిన్న ఎవ్వరు ఉండరు.
అన్నమే పెట్టా, సేమే ఉప్మా చేస్తాను నిన్నటికి.
ధృతరాష్ట్రుడు గాంధారి తప్ప ఎవ్వరు ఉండరు పెద్దవాళ్ళు.
గుగ్గిళ్ళు అన్నం, అన్నం అంటే తలాగే మన నలుగురు గిట్ట గిట్ట తిన్నాం.
భీష్మ పితామహుడు లాంటి మహాత్ముడు వెళ్ళిపోతాడు.
నిన్న అన్నం వండ తమ్ముడి కోసం అన్నం ఉండమన్నారు, వాడు ఉప్మానే తిన్నాడు, అన్నం తినలేదు.
గం గాంగేయుడు, గంగపుత్రుడు అనేసి బాధపడుతూ ఉన్నాడు.
మధ్యాహ్నం అడిగా కూర అంతా అట్లే ఉందంటే నేను ఉప్మా తిన్నాను.
ఎంత తొందరగా చూడండి, రెండు సైన్యాల మధ్య నిలబెట్టు కృష్ణ, నా సమవుజ్జి ఎవరో తెలుసుకుంటా అన్నాడు ఒక నిమిషం ముందు.
ముగ్గురు మనం ఎవరేం తింటారో తెలియదు, మరి ఏం చేయాలి? ఒకటే రకం చేస్తే లెక్క దొరుకుతుంది. ఇది ఇది ఇట్లా అది అట్లా అని చేసి ఏడిపిస్తుంది నాకు.
నెక్స్ట్ మినిట్ లోనే వాళ్ళందరినీ చూసి విషాదానికి మోహంలోకి పడిపోయి బాధపడుతున్నాడు.
రా
ఆ పిల్లాని కోసం పెట్టి లేకపోతే చిన్నోడి కోసం పెడితే నాకు సాయి కూడా పెట్టకపోయాడు.
ఎంత వాళ్ళు కష్టపెట్టినారో మర్చిపోయినాడు.
వాడే పెట్టమని
మిగతా వాళ్ళైతే ఏం చేస్తాం, మనం ఏం చేస్తాము, నాకు అంత కష్టపెట్టినాడు, అంత కష్టపెట్టినాడు, వీళ్ళని అలా చంపేయాలి, ఇలా చంపేయాలి.
అదే నీకు చెప్పేది, అదే నిన్న అది బాత్రూమ్ అనుకున్నావా కదా బంగాళకోవా నీ తోపు
పైగా వస్త్రాపహరణం జరిగిన రోజున వీళ్ళందరూ ప్రమాణాలు చేసినారు, శపథాలు చేసినారు, అలా చంపుతాం ఇలా చంపుతామని. అవన్నీ పక్కన పెట్టేసినాడు. వీళ్ళందరూ నా వాళ్ళే కదా అంటున్నాడు. ఇప్పుడు విషాదంలోకి మోహంలోకి పడిపోయి ఇది బీజం చేసుకున్నాడు శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతను బోధించి బోధించేందుకు.
గ్రూప్లో పెట్టేసేది లింక్
పెడితేనే నీకు నచ్చింది ఎవరు లేరు.
ఈ విషాదమే బీజం పడింది భగవద్గీత రావడానికి.
సాయంత్రం గ్రూప్లో పెట్టు, మధ్యాహ్నం గ్రూప్లో పెట్టు, రెండిట్లో.
అందుకు ఆ కృష్ణ భగవానునికి, అర్జునుడికి సాష్టాంగ దండ ప్రణామాలు అర్పిస్తూ, నిజంగా వాళ్ళిద్దరికీ, ఆ అర్జునుడికి మనం రుణపడి ఉండాలి.
ఉదయం దాంట్లో అది మేడమే ఒక్కటి అర్జెంట్.
ఆ విషాదం వల్లనే మనకు ఇంత గొప్ప భగవద్గీత అనేది మన మానవాళికి, మన హిందూ సమాజానికి ఎంతో ఉప ఉపయుక్తమైనటువంటి గొప్ప గ్రంథాన్ని, అసలు ఈ లోకంలోనే లేనటువంటి గొప్ప గ్రంథాన్ని, ఈ గీతామృతాన్ని ఆ భగవంతుడు బోధించినాడు. కాబట్టి ఆ అర్జునుడికి మనం సాష్టాంగ దండ ప్రణామాలు, కృతజ్ఞతలు ఎన్ని తెలుపుకున్నా తక్కువే అని నా అభిప్రాయం తెలియజేస్తూ ఈ మూడు శ్లోకాల భావం ఇది.
నీకు కొంచెం.
ఎక్కడైనా ఎవరికైనా అర్థం కాకపోతే అడగండి.
ఎంత నవ్వుతుంది నువ్వు ఆ ఇంట్లో పుట్టినట్టువేనా? ఒక్కొక్కరు నవ్వుపించు, డబ్బులు కురిపించి ఇట్లా ఇట్లా కురిపించాలి, ఓకేనా?
అర్థమైందా అందరికీ?
చదువులు గనగన వలకాలి, చిక్క నడవాలి.
ఓకే, చాలిద్దామా క్లాస్ని? ఎవరు వినడం
ఒక రోజులో చెప్పేశాడు మేడం ఈ గీత.